ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు రీసెంట్ టైంలో పుష్ప 2 సినిమా ఎన్ని రికార్డులు తిరగరాసిందో ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. సో వీడియో చూసే ముందు ఖచ్చితంగా లైక్ చేయండి, మంచి రీచ్ ఉంటుంది. అదేవిధంగా ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు పుష్ప 2 సినిమాతో దాదాపుగా RRR పై ఉన్న ఆల్ టైమ్ రికార్డ్ని, డే 1 రికార్డ్ అయిన 223 కోట్ల రికార్డ్ని ఒక్క దెబ్బకు లేపేశాడు భయ్య. అక్కడ ఇద్దరు కలిసి తీస్తే సినిమాలో 223 కోట్లు వచ్చాయి డే 1. సో ఇక్కడ ఒక్కడే పుష్పరాజ్ దెబ్బకే 270 కోట్లు అంటే అస్సలు వరల్డ్ వైడ్గా ఇది కదా అరాచకమైన కలెక్షన్స్ అంటే. సో మొత్తానికైతే అస్సలు టాలెంట్ అంటే ఇది భయ్య. ఎవరు కూడా అస్సలు వితౌట్ రాజమౌళి గారితో కాకుండా ఎవరు కూడా ఇంతవరకు రాజమౌళి గారు లేకుండా 270 కోట్లు కానీ 223 కోట్లు కానీ కొట్టింది చరిత్ర లేదు. సో కేవలం అల్లు అర్జున్ గారికే సాధ్యం. సో ఆయన డెడికేషన్, ఆయన కష్టపడ్డ విధానం సెకండ్ హాఫ్లో చూసాం భయ్య. జాతర సీన్ అని అమ్మ అసలు వేరే లెవెల్, ఎక్స్పెక్ట్ చేసిన దానికి దిమ్మ తిరిగిపోతుంది. ఆ జాతర సీన్ చూస్తే చాలు గూస్ బంప్స్ వచ్చేస్తాయి. సో ఆయన ఆ జాతర సీన్ కోసం దాదాపుగా మేకప్ కూడా దాదాపుగా అయితే చాలాసార్లు టేక్ చేశారంట. సో 60 కోట్లు ఖర్చు పెట్టి తీశారంట. ఆ ఖర్చు, ఆ ఎఫర్ట్స్ అల్లు అర్జున్ కష్టం ఊకే పోదని. సో అందుకే 270 కోట్లు అంటే మామూలు విషయం కాదు. సో ఫస్ట్ డే కలెక్షన్స్ ఇది. సో ఫస్ట్ రోజుకే RRR record లేచిపోయాయి. ఇంకా నెక్స్ట్ డేకి ఇంకా ఎన్ని రికార్డులు పోతాయో మరి. సో మీకు తెలిసింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది కూడా ఇండియన్ సినిమా చరిత్రలోనే పుష్ప 2 రికార్డ్ తిరగరాసిందంటే అస్సలు కదా అరాచకం అంటే. సో మొత్తానికి అయితే గుర్తుపెట్టుకొని పుష్పరాజ్ అంటే తగ్గేదేలే. సో క్లోజింగ్ కలెక్షన్స్ ఎంత వస్తాయో పుష్పరాజ్ సంబంధించి, పుష్ప 2కి సంబంధించి. సో మొత్తానికి అయితే మీ అభిప్రాయం కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి, రీచ్ ఉంటుంది.